ఒకరోజు కృష్ణుడు మధ్యాహ్నం భోజనం చేస్తున్నాడు. చాలా ఆనందంగా గర్వంగా సత్యభామ ఆయనకి వడ్డిస్తుంది. ఎందుకంటే ఆయన ప్రతిరోజు ఇంటికి వచ్చే మనిషి కాదు. ఆయనకి భోజనం పెట్టడానికి తనకి చాలా అరుదుగా అవకాశం దొరుకుతుంది. అందువల్ల ఆమె చాలా ఆనందంతో సంతోషంగా భోజనం పెడుతుంది. కానీ భోజనం మధ్యలో కృష్ణుడు హఠాత్తుగా లేచి చేతులు కడుక్కోకుండా ద్వారం వైపు పరిగెత్తాడు. సత్యభామ నిర్ఘాంతపోయింది. ఆమె, ఇదేమిటి, దయచేసి భోజనం పూర్తి చేసి వెళ్ళండి అంది. ఆయన, లేదు, నేను ఇప్పుడు వెళ్ళాలి అంటూ ముఖద్వారం వైపు పరిగెత్తాడు. కానీ మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి భోజనం చేయటం కొనసాగించారు. అప్పుడు ఆవిడ, అలా పరిగెత్తారెందుకు, మళ్ళీ తిరిగి వచ్చారెందుకు, ఏమిటిది అని అడిగింది. ఆయన ఇలా చెప్పాడు, నా భక్తుడొకడు అడవిలో కూర్చొని ఉన్నాడు. అతని జీవితంలో ప్రతి శ్వాస కృష్ణ కృష్ణ కృష్ణగా మారిపోయింది. అతని వైపు ఆకలిగా ఉన్న ఒక పులి నడుస్తూ ఉండగా నేను చూశాను. కాబట్టి పరిగెత్తుకు వెళ్ళాను, ద్వారం వైపు వెళ్ళాను. కానీ ఆ మూర్ఖుడు ఒక రాయిని తీశాడు. దాంతో సరే, అతని సంగతి అతనే చూసుకుంటాడని వెనక్కి తిరిగి వచ్చాను. జై శ్రీకృష్ణ.